అమ్మా, నాకు ఒక డౌట్. కోపం పదాజ్ఞలో లేకపోయినా కోపం పాపమని ఎందుకంటారు?
కోపం పాపమని నీకెవరు చెప్పారు తల్లి?
అవునమ్మా, మన చర్చిలో కూడా ఒక పెద్ద ఫాదర్ డాడీని చావైన పాపం అంటే ఏంటి అంటే కోపం అని చెప్తే అందరితో డాడీకి చప్పట్లు కొట్టించారమ్మా. అప్పటి నుండి నాకు కూడా డౌట్ ఉంది, అసలు కోపం చావైన పాపమేనా?
కోపం పదాజ్ఞలు లేదు, కానీ పాపం ఎప్పుడంటే పాత నిబంధనలో కయీను హేబెల్ స్టోరీ మీకు తెలుసు కదా. హేబెల్ అర్పణ దేవుడికి నచ్చింది, కానీ కయీను అర్పణ దేవుడికి నచ్చలేదు. ఆ విషయం కయీనుకి తెలిసి తమ్ముడి మీద కోప్పడతాడు. కోప్పడి ఏం చేస్తాడు? హత్య చేస్తాడు. అంటే నరహత్య చేశాడు కదా. నరహత్య పదాజ్ఞల్లో ఉంది. అలాగే కొత్త నిబంధనలో యేసే ఒక ఉపమానం చెప్తారు, తప్పిపోయిన కుమారుడు స్టోరీ. అందులో తమ్ముడు తప్పిపోయి మరలా తిరిగి వచ్చినప్పుడు వాళ్ళ డాడీ ఏం చేశాడు? చాలా సంతోషపడి తమ్ముడు వచ్చాడని, తప్పిపోయిన కుమారుడు వచ్చాడని విందు చేస్తాడు. అది చూసి వాళ్ళ అన్నయ్య బయట నుంచి వచ్చి చూస్తాడనమాట. చూసి ఏం జరుగుతుందని అడిగినప్పుడు సేవకుడు చెప్తాడు, మీ తమ్ముడు తిరిగి వచ్చాడు, అందుకే మీ డాడీ విందు చేయిస్తున్నాడు అని చెప్తాడు. కానీ మరలా అక్కడ ఏం జరిగింది? వాళ్ళ అన్నయ్యకి చాలా కోపం వచ్చిందనమాట. కోపం వచ్చి ఇంట్లోకి వెళ్ళడు. అంటే ఈ రెండు సందర్భాల్లో కోపం వచ్చింది. పౌలు గారు కూడా చెప్తారు, కోపపడడు కానీ పాపం చేయకండి అని. కోపపడడం మనందరికీ సహజమే, కానీ అది పాపం అవ్వకుండా మనం చూసుకోవాలన్నమాట. కోపం పదాజ్ఞలో లేకపోయినప్పటికీ కోపం చావైన పాపమే. ఇప్పుడు అర్థమైందా?
అర్థమైందమ్మా. Thank you అమ్మా.
Thank you అమ్మా.